ఈరోజు Tirupati ఎస్పీగా బాధ్యతలు తీసుకోవడం చాలా సంతోషంగా ఉంది. సో తీసుకున్నట్టు తీసుకుంటున్నటువంటి పరిణామాలు కొంచెం స్పెషల్ సర్కమ్స్టాన్సెస్ అయినప్పటికీ కూడా ఇక్కడ ఎస్పీగా రావటం అనేది ఒక గర్వకారణంగా భావిస్తున్నాను. సో ప్రస్తుతానికి మాకు పోలీస్కి మా ముందున్న ప్రధాన కర్తవ్యం ఏమిటంటే, బేసికలీ రేపు జూన్ ఫోర్త్ రోజు ఏదైతే కౌంటింగ్ ప్రాసెస్ ఉందో, కౌంటింగ్ ప్రాసెస్ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మంచిగా నిర్వహించాలి. సో దానికి సంబంధించి పోలీసు వారు ఎటువంటి బందోబస్తు వేసుకొని ఎటువంటి సంఘటనలు జరగకుండా చేయాలనేదే ఇప్పుడు మన ముందున్న ప్రధాన కర్తవ్యం. సో లాస్ట్ కొన్ని రోజులుగా జరుగుతున్న సంఘటనల దృష్ట్యా కొంచెం పోలీసు వారి మీద ప్రజల్లో కొంచెం అపనమ్మకం రావటమో, లేకపోతే మా పట్ల కొంత విశ్వాసం తగ్గటమో అటువంటివి ఉన్నప్పటికీ మేము ఇంకా రానున్న రోజుల్లో వాళ్ళ విశ్వాసాన్ని చూరగొనే విధంగా, వాళ్ళ నమ్మకాన్ని పొందే విధంగా మంచిగా పనిచేస్తామని చెప్పి అనుకుంటున్నాము. దానికి సంబంధించి సాయశక్తుల కృషి చేయడానికి మేమందరం కూడా సంసిద్ధులై ఉంటామని చెప్పి ప్రతి పత్రికా ముఖ తరం సముఖ సుముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే ఈ సందర్భంగా పాత్రికేయ మిత్రులందరికీ కూడా మా పోలీస్ వారికి మీ సహకారం ఎంతో అవసరం. సో ఈ రానున్న రోజుల్లో మీరందరూ కూడా మా పోలీస్కి సహకరిస్తారని చెప్పి ఆశిస్తున్నాను. అట్లాగే మా పోలీస్ వారందరూ కూడా రానున్న రోజుల్లో మంచిగా పనిచేసి పోలీస్ వారి ప్రతిష్ట, పోలీస్ డిపార్ట్మెంట్ యొక్క ప్రతిష్ట పెంపొందించే విధంగా పనిచేస్తారని చెప్పి, అలా చేసే విధంగా వాళ్ళని ముందుంచి ముందు ముందు ఉండి నడిపించే విధంగా ప్రయత్నం చేయడానికి చూస్తాము. సో ప్రజలకు కూడా మా విజ్ఞప్తి ఏమిటంటే, ఈ ఎలక్షన్స్ జరిగి రకరకాల అంటే అంటే పార్టీలకి సంబంధించి కావచ్చు, ప్రాంతాలకు సంబంధించి కావచ్చు, రకరకాల వాళ్ళ రాగద్వేషాలకు లోనయ్యి చట్టానికి వ్యతిరేకంగా పనులు చేయటం ఇవన్నీ కూడా కొంచెము వాటిని మానాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే డెమోక్రటిక్ ప్రాసెస్లో ఆల్రెడీ ఓటింగ్ అయిపోయింది, మన ముందు ఇక కౌంటింగే మిగిలి ఉంది. సో కాబట్టి ఆల్రెడీ ప్రజలు దానికి ఏంది అనేది డిసైడ్ చేశారు. మనం అందరం కూడా ఇంకా కౌంటింగ్ చేసిన తర్వాత ప్రజల యొక్క వాళ్ళ డెసిషన్కి లోబడి ఉంటుంది. కాబట్టి ప్రజాస్వామ్యంలో మనం అందరం కూడా కొంచెం అందరూ బాధ్యతాయుతంగా, ప్రజలు కావచ్చు, రాజకీయ పార్టీలు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, అందరూ కూడా కొంచెం బాధ్యతాయుతంగా వ్యవహరించి మనకు Tirupati లో ఇక ముందు అంటే దీనికి చాలా అంటే శాంక్టిటీ ఉన్న ప్లేస్ అందరికీ తెలుసు. Tirupati వెంకటేశ్వర స్వామికి సంబంధించిన ఒక పవిత్రమైన ప్రదేశం. సో ఇటువంటి ప్రదేశంలో ఇటువంటి సంఘటనలు జరగడం అనేది చాలా దురదృష్టకరం. సో ఇటువంటి సంఘటనలు ముందు ముందు జరగకుండా ఉండే విధంగా మనం అందరం కూడా బాధ్యతాయుతంగా వ్యవహరించాలని చెప్పి మీ తరపున అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రాసెస్ అయిన తర్వాత మా పోలీస్ ప్రయారిటీస్ కావచ్చు, పోలీస్ పనితీరు ఎలా ఉండాలని దాని గురించి మళ్ళీ మనం సబ్సిక్వెంట్గా మాట్లాడుకుందాం. వీటన్నిటి గురించి నేను కొంచెం స్టడీ చేయాల్సి ఉంది. మా ఆఫీసర్స్ అంతా కూడా డిస్కస్ చేసిన తర్వాత దానికి సంబంధించి మేబీ ఒకటి రెండు రోజుల్లో మీకు దానికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఉండొచ్చు, ఛాలెంజింగ్గానే ఉండొచ్చు. మొన్న జరిగిన పరిస్థితుల దృష్ట్యా ఖచ్చితంగా ఛాలెంజింగ్గానే ఉంటుంది. కాబట్టి అంటే మీరు చూస్తున్న పరిణామాలను చూసినట్లయితే అలాగే ఉంది. బట్ దానికి సంబంధించి అందరినీ కూడా కాన్ఫరెన్స్లో తీసుకుంటాం, పార్టీ నాయకులతో కూడా మాట్లాడతాం, కలెక్టర్ గారు నేను దానికి సంబంధించిన చర్యలన్నీ తీసుకుంటాం, పోలీసు వారు కూడా అంతా కూడా కష్టపడి చేస్తాం. అన్నీ కూడా ఎక్కడ ఎటువంటి సంఘటన లేకుండా చూసేదానికి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం. అని కాదు, ప్రెషర్స్ ఎప్పుడూ ఉంటాయి, పోలీస్కి ప్రెషర్స్ ఉంటాయి, ఎప్పుడూ ఎత్తుపల్లాలు ఉంటాయి, హైస్ అండ్ లోస్ ఉంటాయి. సో కొన్నిసార్లు కొన్ని సందర్భాల్లో ప్రతి ప్రతి ఒక్కరి జీవితంలో కూడా అలాంటి ఉంటుంది. ఒకసారి ఉన్నత స్థాయి ఉంటుంది, ఇంకోసారి ఉచ్చ స్థాయి ఉంటుంది. సో ఆ హైస్ అండ్ లోస్కి లోబడే మన వ్యవస్థలు నడుస్తుంటాయి. కాబట్టి కొంచెం ఇప్పుడు జరుగుతున్న పరిణామాల దృష్ట్యా, ఇప్పుడు కావటం, ఎస్పీ ట్రాన్స్ఫర్ కావటం రావటం, దాని దృష్ట్యా కొంచెం ఛాలెంజింగ్గా ఉంది. కాబట్టి ఇంకొంచెం మెరుగుపరచుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి నేను భావిస్తున్నాను. ఖచ్చితంగా ఖచ్చితంగా చేస్తాను, నా బాధ్యత అదే కదా యాజ్ ఎస్పీగా. That is my responsibility, that is the only responsibility I have. So అదే దానికి సంబంధించి మీరు కూడా మీకు సం మీకు దానికి సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంది, సార్ ఫలానా ప్రదేశం సమస్యాత్మకంగా ఉంది, మొన్న ఎలక్షన్ టైంలో కొంచెం ఇక్కడ అది బాగలేదని మీకు మీ అబ్జర్వేషన్స్ మీకు ఉంటాయి కదా. సో మీ అబ్జర్వేషన్స్ కూడా మాతో షేర్ చేసుకున్నట్లయితే దానికి అనుగుణంగానే కొంచెం మా బందోబస్తు స్కీమ్ కానీ మా పోలీస్ డిప్లాయ్మెంట్ కానీ చేసుకొని రేపు కౌంటింగ్ ప్రాసెస్ సజావుగా జరిగేదానికి అన్ని అన్ని ఏర్పాట్లు కానీ అన్ని మెజర్స్ తీసుకుంది. చెప్పాను ఛాలెంజింగ్గానే ఉంది, మరి let us see ముందు ముందు ఎలా ఉంటుందో ఏం వ్యవహారం. సో నా వరకు నా వరకు నా ఉద్యోగ ధర్మం ఉద్యోగ ధర్మం ఉండే ఆ విధంగానే నేను పనిచేయడానికి ప్రయత్నం చేస్తాను. చెప్పాను కదండి, ఉంటాయి, అన్నీ ఉంటాయి. I mean political parties నుంచి ప్రెషర్ ఉంటుంది, పబ్లిక్ నుంచి ప్రెషర్ ఉంటుంది, అన్ని క్వార్టర్స్ నుంచి ప్రెషర్ ఉంటుంది. మీరు కూడా రకరకాలు చూస్తుంటాం కదా. సో అన్ని ప్రెషర్స్ ఉంటాయి. సో ప్రెషర్స్ లేకుండా ఏ డిపార్ట్మెంట్ ఏ ఇన్స్టిట్యూషన్ ఉండదు. So yeah, that is the challenge we have and we have to face that challenge. No, that is the
sir, counting రోజు రౌడీ షీటర్ల మీద ప్రత్యేక దృష్టి ఏమైనా సార్?
ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళందరినీ వాళ్ళ మీద నిఘా పెట్టడం కానీ, ముఖ్యమైన వాళ్ళని ఆ రోజు తీసుకొచ్చి స్టేషన్లో కూర్చోబెట్టడం కానీ, సో అన్ని చర్యలు తీసుకుంటాం, తీసుకోవాల్సిన చర్యలు కూడా. అటువంటి కోఆర్డినేషన్ ఇష్యూస్ ఉన్నాయని నా నోటీస్లో అయితే లేదు. బట్ అటువంటిది ఏదైనా ఉంటే వాటిని మెరుగుపరచడానికి ప్రయత్నం చేస్తాను. ఏ ప్రతి ఒక్కరం చేయగలిగింది మానవ ప్రయత్నమే. నా ప్రయత్నం నేను చేస్తాను, ఎలా ఉంటుందో చూద్దాం.